ఆడియన్స్ ఇప్పుడు సినిమా థియేటర్లకు రాకపోవడం వెనుక ప్రధానమైన కారణం పెరిగిన టికెట్ ధరలు. అందుకే వాటిని తగ్గించే దిశగా ఆలోచిస్తున్నారు నిర్మాతలు. ఈ వ్యూహం మరోసారి చర్చనీయాంశమైంది. ముఖ్యంగా Raju Weds Rambai సినిమా కోసం సింగిల్ స్క్రీన్లలో ప్రవేశపెట్టిన తొంభై తొమ్మిది రూపాయల టికెట్ ధర ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. చాలా కాలం తర్వాత ఇంత తక్కువ ధరకు టికెట్ లభించడంతో మొదటి రోజు ఈ సినిమాకు మంచి కలెక్షన్లు నమోదయ్యాయి. ఈ పరిణామం నిర్మాతలకు ఒక మెసేజ్ ఇచ్చింది. ప్రేక్షకులను థియేటర్లకు రప్పించడంలో ధరల పాత్ర చాలా కీలకం. టికెట్ ధర అందుబాటులో ఉంటే చిన్న సినిమా అయినా సరే ఆడియన్స్ థియేటర్ వైపు అడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నారని ఈ తొలి రోజు కలెక్షన్లు స్పష్టం చేశాయి. అయితే తొంభై తొమ్మిది రూపాయల టికెట్ వ్యూహం పూర్తి స్థాయిలో వర్కౌట్ అయిందా లేదా అనే ప్రశ్న తలెత్తుతోంది. ఎందుకంటే మొదటి రోజు లభించిన స్పందనను చూసిన నిర్మాతలు వెంటనే రెండో రోజు నుంచి టికెట్ ధరను నూట యాభైకి పెంచేశారు. ఈ నిర్ణయం కొందరిని నిరాశపరిచింది. తక్కువ ధర వద్ద ప్రేక్షకులను ఆకర్షించి ఆ తర్వాత ధర పెంచడం అనేది మార్కెటింగ్ వ్యూహంలో భాగమే అయినప్పటికీ ప్రేక్షకులకు టికెట్ ధరపై ఉన్న ఆసక్తిని, తక్కువ రేటుకు సినిమాను చూడాలనే ప్రేక్షకుల కోరికను ఇది హైలైట్ చేసింది. సినిమా బాగుండి రేటు తక్కువగా ఉంటే ఖచ్చితంగా ఆదరిస్తారని మరోసారి ప్రూవ్ చేసింది Raju Weds Rambai. గతంలో లిటిల్ హార్ట్స్ లాంటి సినిమాల విషయంలోనూ కూడా ధరల తగ్గింపు పద్ధతి కొంతవరకు పనిచేసింది. ఇప్పుడు Raju Weds Rambai విషయంలో కూడా మొదటి రోజు కలెక్షన్లు పెరుగుదలకు ఇదే కారణమైంది. ఈ ఉదాహరణలన్నీ ఒక విషయాన్ని బలంగా చెబుతున్నాయి. సినిమా కంటెంట్ బలంగా ఉండి టికెట్ ధర తక్కువగా ఉంటే చిన్న సినిమాలను కూడా ప్రేక్షకులు పెద్ద విజయ దిశగా తీసుకెళ్తారు. అధిక ధరల కారణంగా చాలా మంది ప్రేక్షకులు ఓటీటీ విడుదల కోసం వేచి చూస్తున్న ఈ తరుణంలో థియేటర్ ఎక్స్పీరియన్స్ మళ్లీ ఆకర్షణీయంగా మార్చడానికి అందుబాటు ధరలు ఒక బలమైన మార్గంగా కనిపిస్తున్నాయి. ఇండస్ట్రీలో ఈ మార్పును తీసుకురావాల్సిన సమయం ఇప్పుడు వచ్చిందనే చెప్పాలి. ముఖ్యంగా నిర్మాతలే మారాల్సిన అవసరం ఉంది. చిన్న సినిమాలకు భారీగా ప్రచారం చేసి మొదటి వారమే పెద్ద మొత్తంలో లాభాలు రాబట్టాలనే ఆలోచన కంటే ఎక్కువ మంది ప్రేక్షకులను థియేటర్లకు తీసుకురావడంపై దృష్టి పెట్టాలి. బడ్జెట్కు తగ్గట్టుగా కంటెంట్పై ఉన్న నమ్మకాన్ని బట్టి టికెట్ ధరలను నిర్ణయించడం, లాభాల కోసం కాకుండా ప్రేక్షకులకు థియేటర్ అనుభవాన్ని అందుబాటులోకి తీసుకురావడం ముఖ్యం. ఇలాంటి చిన్న ప్రయత్నాలు దీర్ఘకాలంలో థియేటర్ వ్యవస్థ మనుగడకు, చిన్న సినిమాల విజయానికి ఎంతగానో దోహదపడతాయి. మరి చూడాలిక నెక్స్ట్ కూడా చిన్న సినిమాల విషయంలో ఇదే చేస్తారో లేదో.